గర్భాలయంలో కొలువై ఉన్న శివలింగమూర్తి ఎదుట పాలగిన్నెను ఉంచి రెండు చేతులెత్తి స్వామికి మొక్కింది. పాలవైపు చూపిస్తూ, శివయ్య ఇవిగో పాలు నీకోసం తెచ్చాను, ఆరగించవయ్యా అని శివుడికేసి చూసి చెప్పింది. ఆ పాప తాను శివునికి ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుగా నిలబడింది. కాసేపు అయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది. గిన్నెలో పాలు అలాగే ఉన్నాయి. అప్పుడు పాప, శివయ్య పాలు తాగలేదా? నీకోసమే తెచ్చాను, తాగడానికి ఏంటి ఇబ్బంది, తాగవా? తాగు తాగు అంటూ శివుడికేసి చూసి పాలు తాగమని పురమాయించింది. కానీ శివుడు పాలు తాగలేదు. చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలైంది. తనలో తానే, అమ్మా నాన్నలు చెప్పినట్టుగానే చేశాను, ఎక్కడ ఏ లోపం జరిగిందో తెలియదు, శివుడేమో ఈరోజు పాలు తాగడం లేదు. దాంతో పాపకి భయం పట్టుకుంది. శివుడు పాలు త్రాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినాల్సి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలెందుకు తాగలేదు, తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? సద్దిపాలయ్యాయా? నీళ్లు కలిపానని అనుకుంటున్నావా? ఆవు పాలు కాదనుకుంటున్నావా? పోనీ ఆకలిగా లేదా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయటం మొదలుపెట్టింది ఆ పాప. పరమశివ, పసిపాపను చేసి ఏమిటయ్యా ఈ సతాయింపు? ఒక్క గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ పాప పరమశివుణ్ణి బతిమాలుతుంది. నువ్వు పాలు త్రాగలేదంటే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవయ్యా, మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ళ తమ్ముణ్ణి వాళ్ళ అమ్మ ఎలా బుజ్జగిస్తుందో గుర్తు చేసుకుంటూ ఆ శివయ్యను బతిమిలాడుతుంది. కాసేపు ఏడుస్తుంది.